Hello hi friends, welcome to Vani kitchen tech. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే మార్నింగ్ మార్నింగ్ ఇవ్వండి, మార్నింగ్ మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. రెసిపీ అయితే ఈరోజు అస్సలకే లేదండి. ఇది వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మోక్షగుండం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మోక్షగుండం అంటే అక్కడ శివాలయం బాగా ఫేమస్ అనమాట. మీకు చెప్పాను కదా నేను నెక్స్ట్ వారం వెళ్తాను అని చెప్పేసి, ఎక్కడికైనా శివాలయానికి వెళ్ళేసి 365 ఒత్తులు వెలిగించొస్తానని చెప్పేసి ఇక్కడైతే మేము వెళ్తూ ఉన్నాం. ఇక్కడైతే ఫుల్ గ్రీనరీ ఫ్రెండ్స్, మీకు చూస్తారని చెప్పేసి కొంచెం అట్లా షూట్ చేశాను అనమాట. ఫుల్ గ్రీనరీ మొత్తం చేల నిండా అంటే బాగా అప్పుడు సంక్రాంతి నెల రాలేదులే ఇంకా, బాగా అంటే బాగా చలికాలం వర్షాకాలమే కాబట్టి ఫుల్ అంత గ్రీనరీ అండి. బాగా అంతా పైరేశారు పొలాలలో అయితే చాలల్లో. ఇక్కడైతే ఇవన్నీ శనగలు అండి, బుడ్డ శనగలు అంటారు మేము ఉండేటప్పుడు. మేము ఉండేకెళ్ళైతే ఎంత శనగేశారు అంటే మనకి శనగబ్యాళ్ళు శనగలు ఉంటాయి చూడండి, ఆ శనగలు అనమాట. కాబోలు శనగలు అలాగే శనగలు వేశారు పొలాలలో చక్కగా. ఫుల్ గ్రీనరీ బాగా. అండ్ సొద్ద జొన్న అలాగే ఏంటి పసుపు అన్నీ వేశారు, కంది పత్తి అన్నీ వేశారండి. ఇక్కడైతే ఫుల్ గ్రీనరీ. మేము వెళ్తూ ఉన్నాం మోక్షగుండం. ఇక్కడ వచ్చేసి ఇదేమంటారు మోటు అంటారండి, తాటిచెర్ల మోటు అంటారు. మా గిద్దలూరు నుంచి కొంచెం దూరంలో. ఈ మధ్య మధ్యలో తోటలు కూడా అవి వస్తూ ఉంటాయండి. అక్కడ జాంపళ్ళ తోటలు అవి ఇవి, ఇంక వాళ్ళ తోటల దగ్గర అమ్ముతూ ఉంటారు జాంపళ్ళు అవి. ఇక్కడ వచ్చేసి మేము ఏం చేస్తున్నామంటే, మేము వెళ్ళే దారిలో వర్షం పడింది ఫ్రెండ్స్. వర్షం పడేసరికి ఇంకేం చేసామంటే దిగి ఒక పెద్ద చెట్టు ఉంది, మర్రి చెట్టు, ఊడలు జాగిన పెద్ద మర్రి చెట్టు అండి అది. మేము అక్కడ నిలబడి ఉన్నాం వర్షం చెట్టు కింద అనమాట. ఇక్కడ వర్షం పడుతుంది, కొంచెం వర్షం తగ్గిన తర్వాత బయలుదేరచ్చు అని చెప్పేసి. ఇది చూడండి, ఇదేదో ఊరు పేరు కూడా మోక్షగుండం అంట, ఊరి పేరు కూడా రాశారు. ఇక్కడైతే ఇంక వర్షం పడుతుందని చెప్పేసి మేము బైక్ ఆపేసి చూడండి బాగా ఉంది కదా, కూల్గా ఉంది, వర్షం పడుతుంది, వెహికల్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. ఇక్కడైతే సొద్ద ఏదో వేసారండి చూడండి, జుమ్ము చేసి చూపిస్తాను. సొద్ద జొన్న ఏదో వేసారండి ఇక్కడ. ఫుల్ గ్రీనరీ, పైరుగాలి అనమాట. పైరుగాలి అంటారు కదా, ఇది పైరుగాలి తోలుతూ ఉంది వర్షానికి. ఇది వచ్చేసి ఏదో దాబా ఉంది అక్కడ, ఇంకా జనాలు ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ ఆపేసి కొంచెం చెట్టు చూడండి ఒకసారి, పెద్ద ఊడలు జాగింది, ఊడల మర్రి చెట్టు అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి పత్తి కూడా వేస్తున్నారు. వర్షం చన్నగా పడుతుంది చూడండి. మీకు ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, వెహికల్స్ అన్నీ పోయినట్టు కాకుండా పరిగెత్తినట్టున్నాయి కదా, మీకు చూడ్డానికి పరిగెత్తుతున్నట్టున్నాయి కదా. ఈ మర్రి చెట్టు ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, పెద్ద మర్రి చెట్టు అనమాట. మనం ముగ్గురు నలుగురు మనుషులం అంత కౌగులిస్తే ఎంత ఉంటుంది అంత ఉంటుంది అనమాట. అంత పెద్ద మర్రి చెట్టు. మా హస్బెండ్ అయితే చెట్టు కింద కూర్చొని ఆయన కూడా షూట్ చేస్తున్నాడు అనమాట, బాగా క్లైమేట్ కూల్గా ఉందని చెప్పేసి. ఇది పెద్ద మర్రి చెట్టు కొట్టేశారు, ఇంకొంచెం అటు రెమ్మలుంటే చెట్టు కింద నిలబడి ఉన్నామంట వర్షం పడుతూ ఉంటే. ఇటు పక్క వచ్చేసి పెసర వేసారండి, పెసర వేసారు. చిన్న చిన్న మొక్కలు బాగున్నాయి.
అదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే వస్తుంది. అండ్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి చూడండి, దీని టైటిల్ వచ్చేసి చూసారు కదా, మోక్షగుండం అందాలన్నమాట. టైటిల్ వచ్చేసి మా ఊరి మోక్షగుండం అందాలు. ఇది వచ్చేస్తే చూడండి, ఇక్కడ వచ్చేసి పెసరేనండి. ఇది పెసరేసారు. ఇప్పుడిప్పుడే పూత మీద ఉంది. కాయలు అయితే ఏం లేవు, కోసుకుందాం వెళ్ళంటే కాయలు అయితే ఏం లేవు, కానీ వేసారు, పెసరేసారు. నేనైతే కందికాయలు కోసుకున్నానండి, కంది చేలు ఉంటే అవి మీకు షూట్ చేయలేదు, చూపించలేదు, మర్చిపోయాను. ఇక్కడైతే మేము మోక్షగుండం వెళ్ళే దారిలో చిన్న బ్రిడ్జి ఉంది ఫ్రెండ్స్. బ్రిడ్జి మీద నీళ్ళైతే భలే ఫ్లోయింగ్ ఉంది, బాగుందని చెప్పేసి ఇక్కడ కూడా కొంచెం దిగి అట్లా షూట్ చేశాను అనమాట. మా హస్బెండ్ కూడా అన్నీ షూట్ చేస్తున్నాడండి, ఎందుకంటే ఆయన ఫేస్బుక్లో వాట్సాప్లో పెట్టుకోవడానికి వాళ్ళ స్నేహితులకి అన్నీ షూట్ చేస్తున్నాడు. నాకంటే ఎక్కువ ఆయనే షూటింగ్ బిజీ అయిపోయాడు అనమాట. అన్నీ అవి ఇవి పిక్కులు తీసుకోవడం, అవి తీసుకోవడం, ఇవి తీసుకోవడం, నేనే అనుకుంటున్నాను మించిపోయాడు. మా ఇంట్లో అందరం ఏదంటారు చూడు, ఒక్కొక్క టాలెంట్ ఒక్కొక్కళ్ళకి ఉందండి. అంటే మా చిన్న అబ్బాయి వచ్చేసి బాగా టిక్ టాక్ చేస్తూ ఉంటాడు. కాకపోతే టిక్ టాక్ ఆగిపోయింది కదా, ఇప్పుడు ఖాళీగానే కొన్ని కొన్ని ఏదో చేస్తున్నాడు, షార్ట్ ఫిల్మ్లు అనేసి అవి వస్తాయి. ముందు మళ్ళీ వాడు చూశాడంటే బాధపడతాడు. నేను చెప్పనండి దాని గురించి, ఎందుకంటే వాడు అంటే నేను నాతో అదే ఏం చెప్పించుకోకుండా వాడు సొంతంగా రావాలని చెప్పేసి చూస్తున్నాడు. బహుశా చూద్దాం, దేవుడి దేవలా బాగుంటే క్లిక్ అవుతాడు వాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా నీళ్ళు పోతున్నాయి కదా, ఇక్కడ వచ్చేసి నీళ్ళు బాగా అంటే చేపలు ఉన్నాయేమో చూసాను, చేపలు అయితే లేవు. పారే నీళ్ళల్లో చేపలు ఉండవంటండి చాలా చోట్ల, అవి పోతూ ఉంటాయి కదా, నీళ్లు నిలబడి ఉంటేనే ఉంటాయంట. ఇక్కడ వచ్చేసి ఒక ముసలావిడండి, మా అమ్మ వయసు ఉంటుంది, ఆమె గడ్డి మోపు ఎత్తుకొని పోతూ ఉంది నీళ్ళల్లో, పాపం అనిపించింది. ఆ నీళ్ళు దాటిన దాకా నేను తీసుకొస్తా ఇవ్వమంటే ఇవ్వలేదు పాప మామ. నాకు మా అమ్మలాగా అనిపించింది అనమాట. చాలా బాగా మంచిగా అనిపించింది. ఇంకా నీళ్ళు అయితే బాగా వచ్చాయి మొన్న వర్షాలకి, ఇప్పుడు తగ్గాయమ్మా అని చెప్తుందామా. కాసేపు నిలబడి అట మాట్లాడి ఇంకెళ్ళిపోయిందా. ఈ పక్క మోక్షగుండమే కాబట్టి వాళ్ళ ఊరు పక్కనే అంట, ఇక్కడే కోసుకొని గడ్డి తీసుకెళ్తుంది గేదెలకి. ఇక్కడైతే ఇంకా నీళ్ళు పోతూ ఉన్నాయి కదా చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడి నుంచి ఇంక మేము బయలుదేరిపోయి చిన్నగా మెల్లిగా మోక్షగుండం గుడిలోకి వెళ్ళిపోయామన్నమాట. గుడి దగ్గర వచ్చేసి ఇక్కడ వచ్చేసి గుడి దగ్గర ఇక్కడ నేను నిలబడి ఉన్నానండి. ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నానంటే ఒక ముసలామ ఒక అదే ఇద్దరు భార్యాభర్తలు, ముసలోళ్ళు ఇద్దరు. ఆ మోక్షగుండం అంట వాళ్ళ ఊరు, ముత్తేశ్వరం వచ్చేసి గుడి అనమాట. ఊరు పేరు వచ్చేసి మోక్షగుండం, ముత్తేశ్వరం గుడి అనమాట. ఆ దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు ఆ ఊరోళ్ళు. వాళ్ళు ముసలోళ్ళు నడవలేకుండా ఉన్నారని చెప్పేసి మా హస్బెండ్ నన్ను ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర దింపేసి మళ్ళీ వాళ్ళని తీసుకురావడానికి వెనక్కి వెళ్ళాడు. అట్టాటి అదే ఏమంటారు సోషల్ సర్వీస్ బాగా చేస్తాడనమాట. ఇక్కడ వచ్చేసి ఈ కొంచెం బాగా కొండల్లో కదా, ఎక్కడైనా కొండల్లోనే ఉంటాడు శివయ్య, ఎందుకో కానీ మరి కొండల్లోనే ఉంటాడు ఆయన. ఎప్పుడు ఏ ఊర్లో ఉన్నా కొండ మీద కొండల్లోనే ఉంటాడు ఎందుకో కానీ.
ఊరు చివర ఎక్కువ శాతం ఊరు చివర కొండల్లో, ఊరు చివర కొండల్లో ఉంటాడు. మరి ఇక్కడైతే ఇంకా దిగంగా నాకైతే <laughs> వినాయకుడు కనిపించారు. వినాయకుడు కనిపించిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఏమో. ఇక్కడ షూట్ చేసేలోపు మా హస్బెండ్ అయితే ఎక్కించుకొని వాళ్ళిద్దరు భార్యాభర్త ముసలోళ్ళని వచ్చేసారనమాట. ఇవన్నీ మెట్లు, పైకి వెళ్ళాలి మేము. ఇదిగో చూడండి, ఇటు పైకి వెళ్ళిపోవాలి మేము. మా హస్బెండ్ కోసం ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నాను. చూస్తుంటే మాటల్లోనే వచ్చేసారనమాట. అందరూ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు బాగా. అంటే ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ వారం అనుకున్నానండి, కాకపోతే కాదంట, ఇంకొక వారం ఉంది. ఇంకొక వారం ఉంది ఫ్రెండ్స్. ఇంకొక వారం అంటే ఆ రోజు అమావాస్య, అమావాస్య ఎప్పుడో నైట్కి వస్తుందని చెప్పేసి మార్నింగ్ మధ్యాహ్నం వరకు ఇంకా అంటే ఇప్పుడు 3 వరకు పూజలు చేసుకోవచ్చు అంటే. నేను అక్కడ ఆ మోక్షగుండంలో అయ్యవార్లు కనపడితే అడిగాను నేను, నైట్కి వస్తుందమ్మా అమావాస్య చేసుకోవచ్చు, సోమవారం కూడా ఈసారి వారం కూడా 5 వారాలు వచ్చింది ఈసారి అని చెప్పారనమాట. ఇంకంతే. ఇంక ఇక్కడ వచ్చేస్తే ఇంకా ఈ కొండల్లో చూడండి, కొంచెం కొండలన్నీ చూపిస్తున్నాను మేము వెళ్తూ. అంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి, వాళ్ళు వీళ్ళు అని కాదు. ఈ కొండ ప్రాంతం అందాలు చూడడానికి వేరే వేరే ఊర్ల నుంచి కూడా బాగా వచ్చారనమాట. వాళ్ళు వీళ్ళని ఏం కాదు, బుర్కాలు వేసుకొని మరి అందరూ వచ్చారు. ఇక్కడైతే ఇక్కడ బాయ్ ఇది కోనేరు అంట ఫ్రెండ్స్ చూడండి. అంటే ఇక్కడ అంటే సరిగా ఈ కార్తీక మాసంలో ఎక్కువ ఉంటారు కానీ మామూలు అప్పుడు తక్కువగా ఉంటారు కాబట్టి దీన్ని అంత శుద్ధి ఏం చేయలేదు. అట్ట పాచి పట్టిపోయినట్టున్నాయి ఇక్కడ నీళ్ళు గిళ్ళు. కోనేరు అంట, ఇక్కడ కోనేరు ఉంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళాలి. ఈ మెట్లన్నీ ఎక్కిపోయేసరికి నాకైతే ఆయాసం వచ్చేసింది అనమాట. బాగా హైట్ అండి, మనకి ఎలా ఉంటుందంటే అంత పైకి ఉంటుంది అనమాట. బాగా హైట్ ఉంది గుడి, ఆ గుడి పైకి పోవాలి చూడండి. టోటల్గా ఇన్ని మెట్లు ఎక్కేసి మేము పైకి వచ్చేసాం. పైకి ఎక్కి వచ్చిన తర్వాత ఇది వచ్చేసి మీరేంది ఇదేందో కనుక్కోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్ల బావి అంట. మెట్ల బావి ఎప్పుడో పూర్వకాలంలో ఉండేవి మెట్ల బావిలు. తర్వాత వచ్చేసి ఈ మోక్షగుండంలో చూస్తున్నాను నేను. మా ఊర్లో మా ఇంటి పక్కనే బావి ఉంటుందండి, పెద్ద బావి. మీకు ఈసారి వెళ్తే మా ఊరు వెళ్తే చూపిస్తాను. ఇది వచ్చేసి మెట్ల బావి అంట. దీన్ని మూసేసే చాలా లోతుందని చెప్పేసి చూడ్డానికైతే లోతు ఏం లేనట్లు అనిపిస్తుంది. చెప్పారు ఆడన్న పూజారి ఎవరో, చాలా లోతుందమ్మా, ఇక్కడ దాకా దిగి కాలు మాత్రమే కడుక్కోండి, లోపలికైతే వెళ్ళమాకండి, మెట్లు కూడా పాచి పట్టున్నాయి, జారుతారు, చాలా లోతు అంటే చాలా లోతుంది ఇది అని చెప్పారు. ఇది మెట్ల బావి అంట. ఇదివరకు పూర్వకాలంలో ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకునే వాళ్ళేమో బహుశా. ఇంక ఇవంతా కొండ అనమాట, చుట్టూ కొండ. పెద్ద వచ్చేసి ఇది మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు, రావి చెట్టు ఏదో చెట్టు అండి, ఊడలు జాగి ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంక మొత్తం ఇది ఒక మర్రి చెట్టు అండ్ అలాగే రావి చెట్టు యాప చెట్టు రెండు కలిసి ఉన్నాయి. దాని చుట్టూ ఎవరో తిరుగుతూ ఉన్నారు.
దాని చుట్టూ కూడా అవన్నీ కొంచెం కొంచెం కట్ చేశానులేండి, ఎందుకులే అని చెప్పేసి, అంటే వాళ్ళు తిరుగుతున్నారు కదా. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గుడి. ఇంకా డైరెక్ట్ శివుడిని అయితే షూట్ చేయలేదండి, ఎందుకులే అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ మాకు పర్మిషన్ ఇచ్చారు కానీ తీసుకోండి అని చెప్పారు, కానీ వాళ్ళు ఆ గుడిలో ఉండే పూజారి, నేనైతే తీయలేదండి, షూట్ చేయలేదు. శివుడిని అయితే మాత్రం షూట్ చేయలేదులేండి. ఈ మిగతా అన్ని నందీశ్వరుని ఇక్కడ అన్ని, అంటే మనం ఒత్తులు వెలిగిస్తాం కదా, 365 ఒత్తులు, ఆ ఒత్తులు వెలిగించేటప్పుడు ఇవన్నీ అయితే షూట్ చేశాను. చూడండి ఇక్కడ అందరు పెట్టేసి కూడా పోయారు. ఇక్కడైతే ఇంకా ఒత్తులు వెలిగించేశారండి అందరు ఆల్మోస్ట్. అంటే పోయిన వారం మొన్న నాకంటే ముందు వచ్చిన వాళ్ళందరూ వెలిగిస్తూ ఉన్నారు. కొంతమంది మార్నింగ్ మార్నింగే వచ్చి ఇప్పుడు వెలిగిస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇటు వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే ఒక మిస్టేక్ జరిగింది ఫ్రెండ్స్. ఏం జరిగిందంటే, నేను ఇంకా నా పూజలో నేనున్నాను కదా, కొంచెం అక్కడంతా క్లీన్ చేసేసి నీళ్ళు జల్లేసి పసుపు కుంకుమ ముగ్గు పిండితోటి, అంటే మనం బియ్య పిండి తీసుకెళ్తాం కదా, ఆ బియ్య పిండితోటి ముగ్గేద్దామని చెప్పి మా హస్బెండ్కి సెల్లిచ్చి కొంచెం షూట్ చేయి అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాడు. అసలుకైతే షూట్ చేయలేదనమాట. ఇంకా నేను నా ముగ్గు అంతా అయిపించేసుకున్న తర్వాత, నా పూజ అంతా అయిపించుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ రావి చెట్టు అంటే, ఈ రావి చెట్టు ఆకుల్లో మనం ఈ వచ్చేసి ఏంటివి కార్తీక మాసం ఒత్తులు పెట్టి పూజ చేసామంటే చాలా అంటే చాలా పుణ్యం అంట. రావి చెట్టు కిందే అనమాట చేయాల్సింది, పక్కనైతే కాదు. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము వెళ్తూ ఉన్నాం పైకి. పైన వచ్చేసి కాసినాయన ఉన్నాడంట, కాసినాయన అండ్ అలాగే ఇంకా ఎవరో దేవుళ్ళు ఉన్నారంట పైన చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. ఇంకా మేము పైకి వెళ్తూ ఉన్నామంట. ఇక్కడ చూడండి మా హస్బెండ్ కూడా నాకంటే ముందు ముందే ఆయన షూట్ చేసుకుంటున్నాడు ఫేస్బుక్లో పెట్టుకోవడానికి. ఇంకా నేను వెనకున్నాను, ఆయన ముందుండి తీస్తున్నారనమాట. కెమెరాలో పడుతున్న వెనక్కి అంటే మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. ఇక్కడైతే ఇంక నేను పైకి వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే పిల్లల కింద మొత్తం దాంట్లో కోనేరు ఉంది కదా, అంటే గుడి బ్యాక్ అది ఒక్కటి షూట్ చేయలేదండి మీకు, గుడి వెనకనమాట. అది చూపించుంటే బాగుండేది. ఈ పిల్లలందరూ గలీజ్ చేసేసి బాగా ఈతలు కొడుతూ ఉన్నారు. అక్కడ ఉండే అయ్యవార్లు తిడుతూ ఉన్నారు వీళ్ళని, రే అంటే ఆ పక్క మోక్షగుండం అంటే మోక్షగుండం ఊరోళ్ళు అనమాట. ముత్తేశ్వరం ఇది మోక్షగుండం ఊరు పిల్లల ఇల్లు దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వచ్చారు సైకిళ్ళ మీద పిల్లలు వచ్చేసి వీళ్ళది ఈతలు కొడుతూ ఉన్నారంట అక్కడ. ఇక్కడ కూర్చొని కామెంట్ చేసుకుంటూ ఉన్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు. నేను అవి బాగా అనిపించింది, మీకు వాయిస్ ఓవర్ పెడదాం అనుకున్నా ఎందుకులే అని చెప్పేసి తీసేసాను అనమాట. అక్కడ వాళ్ళతో కాసేపు నిలబడి కాసేపు మాట్లాడి, ఇక్కడ చూడండి కొండ మీద ఎన్ని రేగి చెట్లు అండ్ అలాగే ఇవేంటంటే చెట్లు అండి. ఏం చెట్టు అంటే ఇది వచ్చేసి మేము చిన్నప్పుడు తిన్నామండి. చాలలో మాకు చేలు ఉన్నాయి కదా, చాలకి వెళ్ళి తిన్నాం. నార్జింకాయలు ఏ అంటారు వీటి పేరు అయితే, వీటి పేరు తెలిస్తే నాకు చెప్పండి ఫ్రెండ్స్. నార్జిం గుబ్బలు ఏ అంటారు మొత్తానికైతే. ఇటు అయితే మేము చిన్నప్పుడు తినేదాన్ని నేను, బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంకా మేము వెళ్తూ ఉన్నాం పైకి. ఈ కొండల్లో కొంచెం పెద్ద గంగరెగ్గాయ చెట్లు, అలాగే బలుసుకాయ చెట్లు, ఏంటంటే కాయల చెట్లు ఉన్నాయండి, మనం తినే కాయలే చెట్లు ఉన్నాయి. వాటి పేర్లు అయితే నాకు తెలియట్లేదు కానీ ఇక్కడైతే ఇంకా మేము కొండ మీదకి వచ్చేసామండి. ఇక్కడైతే కాసినాయన గుడి అంట ఇది. ఇక్కడైతే ఉయ్యాల కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది నాకు ఈ ఉయ్యాలను చూస్తుంటే. ఈ ఉయ్యాలలో పిల్లలు లేని వాళ్ళు ఎవరన్నా ఏదైనా మొక్కుబడి ఉంటుంది కదా, ఈ ఉయ్యాల కాసేపు ఊపారంటే మొక్కులు తీరుతాయంట, అలాగే పిల్లలు కూడా పుడతారంట. అందుకని చెప్పేసి ఇక్కడ ఎవరో ఉయ్యాల కట్టారు. బాగా అనిపించింది. ఇది కొంచెం అలా షూట్ చేయాలనిపించేసి షూట్ చేశాను అనమాట. చాలా బాగుంది కదా ఈ టూగుటు ఉయ్యాల, చిన్న ఉయ్యాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా గుడిలో ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు నాకెళ్ళి వీడియో తీస్తుంది వీడియో తీస్తుంది అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా పుట్ట కూడా ఉందండి. మొన్న కార్తీక మాసంలో అంటే నాగుల చవితి వచ్చింది కదా, కార్తీక మాసం నాగుల చవితి, అక్కడ వచ్చేసి బాగా పూజలు కూడా చేశారు. ఇక్కడ పుట్ట కూడా ఉందన్నమాట. ఈ పుట్టకు బాగా పూజలు చేశారు. ఇక్కడైతే కొంచెం అలా చూపించాను. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇంకా మేము ఇంక అన్నం ఇక్కడే పెట్టేశారు. ఇంకా అన్నం అవి తిన్న తర్వాత కూల్గా ఉన్నాం. ఇక్కడైతే కొంచెం వర్షం పడిందండి. మళ్ళీ వర్షం పడినప్పుడు ఇంక ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉంటాయి కదా రూములు, కాసేపు అక్కడ ఉన్నాం. ఇక్కడైతే ఇదేదో చెట్టు ఫ్రెండ్స్, నాకైతే ఈ చెట్టు పేరు అయితే అస్సలకే తెలియదు. ఈ చెట్టు ఏంటో కానీ నాకు కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు నాకైతే తెలియట్లేదు. ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి, చూపిస్తాను. ఆ రెండు చెట్లు నాకు తెలియదు. ఇది వచ్చేసి నిమ్మ చెట్లేనే, నిమ్మకాయలు కూడా కాస్తున్నాయి. మిగతా అన్ని చెట్లు తెలుసు కానీ ఈ రెండు చెట్ల పేరు అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, ఎందుకో కానీ. ఇదైతే చూడండి, ఇక్కడ పిచ్చుక గూళ్ళు కూడా పెట్టుకుంది చూడండి పైన. ఇక్కడైతే ఇదేం చెట్టు మరి, కాయలు అయితే గుత్తులు గుత్తులు కాసాయి, మా బాదం కాయలు కాసినట్టే. ఈ రెండు చెట్లు ఏం చెట్టు మీకు ఫస్ట్ చూపించింది, అలాగే ఇప్పుడు చూపించేది ఈ రెండు చెట్లు ఏంటో కానీ నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇక్కడైతే ఇంకా మేము అన్నం తిన్నాం, అక్కడే ఉన్నాం చెట్టు కింద కాసేపు వర్షం పడితే. మిగతా వాళ్ళందరూ అక్కడే తింటూ ఉన్నారనమాట. ఆ పచ్చడి అన్నం అయితే సూపర్ ఉందండి. ఇక్కడ దోసకాయ పచ్చడి, అన్నం, చారు, మజ్జిగ అండ్ వచ్చేసి పులిహోర పెట్టారు. బాగుంది వంట అయితే సూపర్గా కుదిరింది. నాకు పచ్చడి ఫేమస్ కాబట్టి పచ్చడి వేసుకొని తిన్నాను, చాలా బాగా అనిపించింది, బాగా తిన్నాం. తిన్న తర్వాత ఇంకా కిందికి రావాలి కదా, మళ్ళీ మెట్లన్నీ దిగి వచ్చేసరికి సగం అరిగిపోద్ది నాకు తెలిసి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈ చెట్టు అయితే నాకు భలే నచ్చిందండి. ఇది వచ్చేసి షోకేస్ చెట్టు అంటారు దీన్ని, టేబుల్ చెట్టు అంటారు. అంటే ఇళ్ళల్లో కూడా పెంచుకోవచ్చు అనమాట నీడకి. అలాగే ఎండకు పెట్టే చెట్లు ఉంటాయి, అలాగే నీడకు పెట్టే చెట్టు ఉంటుంది. ఈ చెట్టు కలర్ అయితే సూపర్గా నచ్చింది నాకు. ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ అనమాట, బాగుంది, కలర్ఫుల్గా ఉంది కదా చెట్టు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి కొంచెం లొకేషన్ చూడండి, పెద్ద అండి, ఒక 3 ఎకరాలు అలా ఉంటుంది ఇక్కడ ప్లేస్ వచ్చేసి. మొత్తంలో మొత్తం గార్డెన్ లాగా పార్క్ లాగా చేశారు. పార్క్లోనే ఇక్కడ కాసిన ఆయన్ని ఇంకా అమ్మవారిని ఇంకే కొన్ని కొన్ని దేవుళ్ళని పెట్టేసి ఇక్కడ బాగుందనమాట. మొత్తం చెట్లు అవి నాటేసి అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. బత్తాకాయ చెట్టు, జామ పళ్ళు చెట్టు, సపోటా చెట్టు, ఈ చెట్టు ఉంది, ఈ చెట్టు లేదంటానికి లేదంటే సీతాఫలాల చెట్టు కూడా ఇంకా అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే నా ఫేస్ చూడాల్సింది మీరు. నా ఫేస్ చూస్తే అన్నం తిన్న తర్వాత ఓ అమ్మ ఈ మెట్లన్నీ దిగి మళ్ళీ కిందకి వెళ్ళాలా అనిపించింది అనమాట. ఎలా అనిపించింది అంటే మనం అదేదో సినిమాలో ఉంటుందండి, పిరకడ అదే అన్నం తినడానికి కోసం ఎన్నో ఇల్లు మెట్లు అదేంటి అన్నీ దాటి అన్నం తింటా, అదేదో సినిమా అండి, అది మల్లేశ్వర సినిమా ఏదో ఉంది, అలా అనిపించింది అనమాట నాకైతే. అంతేనండి, సింపుల్ రొటీన్ బ్లాగ్ అనమాట ఇది. మీ అందరికి నచ్చిద్దని నేను ఆశిస్తూ ఉన్నాను. మరి ఇంతే, బాయ్ బాయ్.